And yes, Rana గారు, పార్టీ ఇంకా కొనసాగుతూనే ఉంది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. నాకు యాక్చువల్లీ ఇంకా నిన్న రాత్రిలానే ఉంది. ఇంకా నేను మామూలుగా నా బర్త్డే తర్వాత రెండు రోజులు పడుకుంటాను, కానీ సుమగారి వల్ల పడుకోలేకపోయాను. ఆవిడన్నారు, చెప్ చెప్పాను "మే- మేడం లేట్ అవుద్ది నైట్ అంటే, "ఆ, పర్లేదు, ఆ యానిమల్ సాంగ్ వేసేసి వచ్చేస్తే మీరు హ్యాంగ్ ఓవర్లోనే వచ్చేయండి అంది. సో ఇంకా రావడం తప్పలేదు. So first, Roshan, I wish all the love that Suma garu has and Rajeev garu has should come towards you. And in this industry Suma garu లేకుండా చాలా జరగవు. And it's and she's an integral part of our lives. ఈరోజు మా సినిమాలు ఉన్న, she's like the like the older sister. We will call and say, "Listen, this is what we need to do." So thank you అండి always for your help. And I wish this entire team, my man Ravikanth is my boy from the hood, always makes very very cool films. And తన కథలు, తన చెప్పే సీన్లు కానీ చాలా కొత్తగా ఉంటాయి and very close to reality. It will feel like it happened to every one of you all at some point of time, and that much I can vouch for Ravikanth. And I wish the entire cast, every single one of them, all the very best for Bubblegum. And Suma garu, you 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 guys will be proud parents. That much I know. Thank you, thank you very much. Thank
Super. Rana గారు, మీకు కూడా సేమ్ క్వశ్చన్, రివెంజ్.
you. ఏమిటండి? రివెంజ్?
బాహుబలిలో అయితే చాలా
అంటే ఫస్ట్ నన్ను నాకు ఎవడు ఏది చేసే దమ్ముండదండి. సో ఆడు రివెంజ్ అనేది చాలా దూరం నాకు. So I don't think I ever అవసరం ఉండదండి నాకు.
revenge తీర్చు తీర్చుకునే అవసరమే ఉండదు. అది ఆ కట్అవుట్ చూసాక ఎవరైనా పెట్టుకోవాలనుకుంటారా చెప్పండి అసలు?
So I'm okay. Thank you అండి, thank you.
Thank you.
Ramayanam, Mahabharatam, Bhagavad Gita, Vedic science, Rigvedam, Yajurvedam, Atharvavedam, పద్దెనిమిది పురాణాలు, దశావతారాలు, దశమహావిద్యలు, Vedic maths, Indian inventions, secret of gods మరెన్నో కోర్సులు నేర్చుకోవాలనుకుంటే మా Indian Vedic school dot com వెబ్సైట్లో లాగిన్ అయి నేర్చుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేకుండా ఫ్రీ కోర్సులు కూడా మా వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. గూగుల్ ప్లే స్టోర్, యాప్ స్టోర్లో ఇండియన్ వేదిక్ స్కూల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.